రాష్ట్రంలో మరోసారి వైసీపీ జెండా ఎగురవేస్తామంటున్నారు పార్వతీపురం సిట్టింగ్ MLA Alajangi Jogarao. ప్రభుత్వ సంక్షేమాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు మర్చిపోలేరని ధీమా వ్యక్తం చేశారు. 70 ఏళ్ల పాలనలో ఎన్నడూ లేని అభివృద్ధిని రాష్ట్రంలో చేసి చూపించామంటున్న ఎమ్మెల్యే అలజంగి జోగారావుతో మా ప్రతినిధి నాయుడు ఫేస్ టు ఫేస్.
తన తొలి ప్రయత్నంలోనే భారీ మెజారిటీతో విజయం సాధించి తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన గడిచిన 5 ఏళ్లుగా కూడా ప్రజలతో మమేకమవుతూ, వారిలో కలిసిపోతూ, వారితో ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటూ విశేష ఆదరణ పొందారు ఆ ఎమ్మెల్యే. ఎక్కడికి వెళ్ళినా పూలాభిషేకం, పాలాభిషేకం, ఇదే ఆయన స్పెషాలిటీ. ఆయన ఎవరో కాదు, పార్వతీపురం MLA Alajangi Jogarao. అధిష్టానం ఆశీస్సులతో మరోసారి రెండోసారి ఆయన ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే జోగారావు మన వద్ద ఉన్నారు. ఆయన అడిగి మరంతా సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు 10TV తరఫున శుభాకాంక్షలు, మళ్ళీ రెండోసారి ఎన్నికల బరిలో దిగినందుకు.
Thank you.
Sir, ఎట్లా అంటే అధిష్టానం మళ్ళీ మిమ్మల్ని ఎలాంటి రెండో మాట లేకుండా మిమ్మల్ని బరిలోకి దించింది, ఎట్లా భావిస్తారు మీరు?
ముందుగా మా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పార్వతీపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరపున, నా కుటుంబ సభ్యుల తరపున ఆయనకి పాదాభివందనాలు తెలియపరచుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు నన్ను రెండవసారి అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల ప్రభుత్వ పథకాలని, జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని, ఆయన సంక్షేమ రాజ్యాన్ని ప్రజల దగ్గర చేరువచ్చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు కోరుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అభిలాషపడ్డారో ప్రజలకు దగ్గర అవ్వాలి, ప్రజలకు జవాబుదారితనం ఉండాలని గత 58 నెలలుగా ఆయన పక్షాన, ఆయన కోరిక మేరకు ప్రజల పక్షాన మేము ఉండడం జరిగింది. అందుకు ఆయన మళ్ళా రెండోసారి నాకు అవకాశం ఇచ్చారైతే నేనైతే భావిస్తున్నాను.
అంటే గడిచిన 5 ఏళ్ళుగా ప్రజలతో మీరు చాలా కలిసిపోయారు, వాళ్ళు ఒక మెంబర్గా ఉంటూ సభ్యుడిగా ఉంటూ చేశారు చాలా వరకు. ఇంకా మీకు ఇంకా అయ్యో ఇంకా కొన్నాళ్ళు ఉంటే ఈ పని కూడా పూర్తి అయ్యేది అని అలాంటివి ఉన్నాయి సార్ మీకు?
గత 76 సంవత్సరాలుగా, అంటే ఈ 5 సంవత్సరాలు 71 సంవత్సరాలుగా కొంతమంది నాయకులు అనేవాళ్ళు ఈ ప్రాంతాన్ని కానీ లేదా ఈ మండలాల్లో కానీ నిర్లక్ష్యం చేశారని నేను గర్వంగా చెప్పగలను. నేను వచ్చిన తర్వాత ఈ ప్రాంతాలన్నింటి కూడా పూర్తిగా అభివృద్ధి చేశాను. ప్రతి గ్రామానికి దశాబ్దాలుగా నోచుకోలేని కనెక్టివిటీని నేను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కొన్ని ప్రాంతాలు అయితే సీతానగరం మండలంలో గెడ్ల ప్రాంతంలో అయితే సుదీర్ఘంగా 40 సంవత్సరాల పోరాటం వాళ్ళకి బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని ఈరోజు బ్రిడ్జ్ ఏర్పాటు చేసాం, రోడ్డు కూడా త్వరలో వేస్తున్నాం. అలాగే బలిజిపేట మండలం నారాయణపురం బ్రిడ్జ్ కావాలని, అలాగే సీతానగరం హైవే మీద, అదే స్టేట్ హైవే మీద ఉండే బ్రిడ్జ్ నిర్మాణం కానీ, అలాగే ఈ ప్రాంతంలో ఉండే ఎస్విడి డిగ్రీ ఎయిడెడ్ కాలేజీని, డిగ్రీ కాలేజీని గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా చేయడంలో కానీ అన్నింటిలో కూడా పూర్తిగా సఫలమయ్యామైతే మేమేది అనుకున్నాం. ఈరోజు పేదవాడు ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వము చిత్తశుద్ధ ఉందని చెప్పడానికి ఈరోజు పార్వతీపురం నడిబొడ్డులో నడిబొడ్డులో 10 ఎకరాల ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 51 కోట్ల రూపాయలతో నిర్మాణం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అనేది ప్రజలకు జవాబుదారితనంగా ప్రజల అవసరాలు గుర్తించి ప్రజల కష్టసుఖాల్లో భాగస్వాములై ప్రజల అవసరాలను పూర్తిగా తీర్చే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మేమైతే నమ్ముతాం. ఒక సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ఈ పార్వతీపురం నియోజకవర్గంలో పూర్తిగా చేసామనేది నా ఆలోచన.
అంటే రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేకి జరగనట్లుగా మీకు చాలా చోట్ల చాలా గ్రామాల్లో పూలాభిషేకం కానీ, లేదంటే పల్లకీ సేవ కానీ, లేదంటే పాలాభిషేకం వంటి ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఎందుకంత అభిమానం? అసలు ఏమి మీరు చూపించారు అభిమానం?
పూలాభిషేకం చేసినా, పాలాభిషేకం చేసినా, లేదా పల్లకి మీద మోసినా, లేదా గుర్రం మీద తీసుకెళ్ళినా, లేదా ఇంకొకలాగా నన్ను గౌరవించుకున్న దీనికి కారణం ఏంటంటే చిన్న చిన్న గ్రామాలని 76 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేయబడిన గ్రామాలని నేను గుర్తించి ప్రయారిటీ బేస్గా వాళ్ళకి ఏమైతే వాళ్ళ చిరకాల వాంఛ, వాళ్ళ ఆకాంక్ష అనేది నేను నెరవేర్చడం జరిగింది. దీనికి ఒకటే కారణం వల్ల 60 ఇళ్ళున్న ఒక గ్రామానికి 1,80,00,000 రూపాయలు వెచ్చించి రోడ్డు వేయడం జరిగింది. వాళ్ళు గౌరవించక ఇంకేం చేస్తారు? దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్న సమస్యని పరిష్కారం చేస్తే గౌరవించక ఏం చేస్తారు? అందులో వాళ్ళ ప్రేమని, వాళ్ళ ఆలోచన, మా కష్టం తెలుసుకునే ఎమ్మెల్యే, మా ఆలోచన తగినట్టు పనిచేసే ఎమ్మెల్యేని మనం గౌరవించుకోవాలని వాళ్ళ అభిప్రాయం. దానికే ఈ కార్యక్రమం జరిగింది.
అంటే ఈ వచ్చే ఎలక్షన్లో చూసుకుంటే కనుక వైసీపీ ఒక తరపున, కూటమిని 3 పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ, ఈ 3 పార్టీలు ఒకేసారి పోటీకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో గతసారి మీరు భారీ మెజారిటీతోటే విజయం సాధించారు. ఈసారి అంతకు మించి మెజారిటీ వస్తుందని భావించవచ్చా?
ఖచ్చితంగా 2019లో నేను 24,199 ఓట్లతో వచ్చాను. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్వతీపురం నియోజకవర్గంలో నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఖచ్చితంగా 24,199కి ఒక ఓటు తగ్గకుండా ఈ నియోజకవర్గం మళ్ళీ నేను ఎమ్మెల్యే అవ్వడం ఖాయం. ఇందులో దీన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే ప్రజలు మా పక్షాన ఉన్నారు. జగనన్న చేసిన సంక్షేమం, పేదవాడిని అర్థం చేసుకునే విధానం, పేదవాడి కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యే విధానం, కరోనా లాంటి టైంలో స్పందించిన విధానం ప్రజలకు ఇష్టపడ్డారు. రైతాంగం కానీ, డ్వాక్రా అక్కచెల్లెలు కానీ, నిరుద్యోగ యువతి యువకులు కానీ, లేదా జవసత్వాలు కోల్పోయిన తల్లిదండ్రులు కానీ, లేదా భర్తని కోల్పోయిన చెల్లెమ్మ కానీ, మరి ముఖ్యంగా 45 సంవత్సరాలు నేను 60 సంవత్సరాలు వచ్చిన చెల్లెమ్మ కానీ, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం అనేది పూర్తిగా గుర్తించి ఎన్నికలేని కులాలని, నిమ్న జాతుల్ని, అట్టడుగు వర్గాలకి హక్కును చేర్చుకున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. కాబట్టి మేమైతే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో 100కి 100 రూపాయలు 24,199 ఓట్లకి ఒక్క ఓటు తగ్గకుండా గెలుస్తామని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఇది జరిగి తీరుతుంది.
Thank you sir. నియోజకవర్గంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ తాను 5 ఏళ్లలో ఎంతో చేశానని ప్రభుత్వ సహాయ సహకారంతో అవే నన్ను రేపు నాకు ఓట్ల ఎలక్షన్లకి శ్రీరామ రక్షగా భావిస్తానని, గత ఎన్నికల కంటే ఈ ఎన్నికల్లో ఇంకా అఖండ మెజారిటీతో విజయం సాధిస్తానని కూడా ఎమ్మెల్యే జోగారావు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో నాయుడు, 10TV, Parvathipuram జిల్లా నుంచి.